హలో అండి, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా. ప్రతి ఇల్లాలైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా. మనము పిల్లలకైతే స్నాక్స్ ఇస్తాము, బ్రెడ్ ఏదైనా మిక్చర్ ఏదైనా ఇస్తాం, దాన్ని కవర్లను అలానే పెట్టిస్తాము, అప్పుడు మెత్తగా అయిపోతుందని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే మర్చుకోండి. చూడండి, ఇలా అయితే మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత బట్టలకు వేస్తాం దాన్ని, ఆ క్లిప్ ఉంటుందని ఆ క్లిప్ అయితే తీసుకొని ఇలా అయితే టైట్గా అయితే వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మెత్తగా కాకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి, ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అయితే చేతికైతే వేసుకుంటాం, అప్పుడు టైట్గా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక కవర్ అయితే తీసుకోండి, చేతికైతే ఇలా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా వేసుకున్నాము. తర్వాత బ్యాంగిల్ ఒకసారి ఇలా అయితే వేసి చూడండి, సులువుగా వెళ్ళిపోతుంది, సులువుగా తీసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. అల్లం అయితే కొంచెంగా తీసుకోండి, పైన పొట్ట అయితే తీసుకుని దంచి ఇలా తీసుకోండి. తర్వాత వేడి పాలలో అల్లం వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. స్టవ్ అంటించుకొని పాలు పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు పాలు మరిగిన తర్వాత అల్లం అయితే వేసుకోండి, దంచి అయితే వేసుకోండి. తర్వాత ఒక చిటికాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి, పసుపు అయితే వేసుకోండి. తర్వాత ఒక 3-4 మిరియాలు అయితే వేసుకోండి. తర్వాత చక్కెర వేసుకోండి ఒక స్పూన్. ఇప్పుడు వర్షాకాలం దాన్ని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కోల్డ్ కాపు ఎక్కువగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోండి. పిల్లలకు కోల్డ్ కాపు ఎక్కువగా ఉందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే బాగా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మీ కుక్కర్ అయితే సరిగా విజిల్ అయితే రావటం లేదా, కుక్కర్ రబ్బర్ అయితే ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. కుక్కర్ అయితే జన్మలో రిపేరే రాదు. మా కుక్కర్ రబ్బర్ అయితే సరిగ్గా విజిల్ రావటం లేదు, అందువలన ఇలా అయితే క్లీన్ చేసుకుంటాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే వాటర్ తీసుకోండి. తర్వాత కుక్కర్ రబ్బర్ అయితే వేసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక 5 నిమిషాలు అయితే ఇది అయితే వేడి కావాలి. చూడండి, ఒక 5 నిమిషాలు వేడెక్క తర్వాత రబ్బర్ ఉంటుందా అని ఇలా అయితే తిప్పి వేసుకోండి. ఒక స్పూన్ అన్న చాకన తీసుకొని ఇలా అయితే తిప్పి వేసుకోండి. ఇలా తిప్పి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఈ రబ్బర్ అయితే సపరేట్గా చేసుకోండి. సపరేట్ చేసుకున్నాము. తర్వాత ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. తర్వాత కొబ్బరి నూనె ఉంటే తీసుకోండి, వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ నూనె అయినా తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ రబ్బర్కి అయితే ఇలా అప్లై అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే అప్లై చేసుకున్నాము. తర్వాత కుక్కర్ మూత ఉంటుందని కొంచెం ఆయిల్ వేసుకుంటే కుక్కర్ రబ్బర్ సరిగా మీద అయితే కుక్కర్ అయితే సరిగా విజిల్ రావటం లేదా, ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే రబ్బర్ అయితే వేసుకున్నాము. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ కుక్కర్ అయితే సరిగా విజిల్ రావటం లేదా, ఇదైతే 100% యూస్ఫుల్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాను. Thank you for watching.